కార్మికులకి, మరి పెద్దలు మన ఎమ్మెల్యే సార్ గారికి, ఇక్కడ వచ్చిన అక్కలకి, మహిళలకి, తర్వాత ఇక్కడ వచ్చిన కార్మికులు అన్ని సంఘాలకి అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. ఈ రోజుకి పద్దెనిమిది రోజులు అయింది, వాళ్ళు ఏమీ స్పందిస్తలేరు సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు. మేము ముందు ఉండి నడిపించిన నాయకులకి, ఇక్కడ వచ్చిన అందరికీ, అన్ని పార్టీల వాళ్ళకి అందరికీ వందనాలు తెలుపుతున్నాను. తర్వాత రెండోదన మా జాతీయ అధ్యక్షుడు జి సంజీవారెడ్డి గారు, INTUC అధ్యక్షుడు, ఆయనకు కూడా మేము నిన్న లెటర్ పంపించినాము. అక్కడ హైదరాబాద్లో సిమెంట్ ఫ్యాక్టరీ హెడ్ ఆఫీస్ ఉంది. ఆ హెడ్ ఆఫీస్లో లేబర్ కమిషన్ తరఫున లెటర్ ఇస్తున్నారు. ఈ పార్టీ అన్ని పార్టీలకి మేము ఇంటిమేషన్ కూడా ఇచ్చినాము. అక్కడ వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్న వర్కర్లకు అందరికీ న్యాయం చేస్తామని మా జాతీయ అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు హామీ ఇచ్చి నాకు ఈరోజు ఫోన్ చేసినాడు. నేను రేపు ఎల్లుండిలో మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీలో అందరినీ వర్కర్ని ఒక ఐదు మంది తోలుకొని హైదరాబాద్కి రమ్మన్నాడు. నేను వెళ్ళి మళ్ళీ మిగతా విషయాలు మీకు ప్రెస్కి అందరికీ నోటీస్ ఇస్తానని తెలుపుతున్నాను. నమస్కారం.